ఒక వెయ్యి డెబ్బై ఒక్క కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలతో ప్రవేశపెట్టిన గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ను మెజారిటీ సభ్యుల అంగీకారంతో ఆమోదింపచేశామని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గుండు సుధారాణి అన్నారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ హాల్లో రెండు వేల ఇరవై ఐదు మరియు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇందులో మూడు వందల ముప్పై ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల సాధారణ పన్నుల ద్వారా, ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్ల పది లక్షల రూపాయలు వివిధ ద్వారా మరియు ఆరు వందల కోట్ల రూపాయలు డిపాజిట్లు, అడ్వాన్స్ల ద్వారా సమకూర్చనున్నారని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నాడని, అందుకు నిదర్శనం ఎన్నో సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న స్టాంప్ డ్యూటీ నిధులను నూట ఎనభై ఏడు కోట్ల రూపాయలు విడుదల చేశారని, ఇది ప్రజా బడ్జెట్, అన్ని వర్గాల ప్రజలకు ఇది ఆమోదయోగ్యకరమైన బడ్జెట్ అని, పెన్షనర్స్కి మరియు కాంట్రాక్ట్తో పాటు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి జీతాలు పెంచామని, ముఖ్యంగా విలీన గ్రామాలకు బడ్జెట్లో వన్ బై థర్డ్ నిధులు కేటాయించామని తెలిపారు. గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద మొత్తంలో బడ్జెట్ కేటాయింపులు జరగలేదని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక వరంగల్ అభివృద్ధికి ప్రత్యేక చొరవ చూపడంతో బడ్జెట్ అంచనాలు పెరిగాయని ఈ బడ్జెట్ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర అటవీ, పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, వర్ధన్నపేట శాసనసభ్యులు నాగరాజు మరియు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని మేయర్ సుధారాణి అన్నారు.
నిన్ననే బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మూడు కోట్ల నాలుగు వేల అరవై ఐదు లక్షల అరవై ఐదు కోట్ల రూపాయలతోటి ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణ బడ్జెట్ ను ప్రవేశపెట్టడం అన్ని రంగాలకు, అన్ని సామాజిక వర్గాలకు కూడా న్యాయం చేస్తూ అభివృద్ధి, సంక్షేమము అన్ని లక్ష్యంగా వైద్యము, విద్య వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని వాటిని అభివృద్ధి చెందే దిశగా మరి లక్ష్యంగా ఈరోజు ఆ బడ్జెట్ ప్రవేశపెట్టి ఇది పేదల బడ్జెట్ గా మరి నిరూపితమైంది. ముఖ్యంగా దాదాపు అందులో ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా మహిళల కోసమే కేటాయించబడింది ఆ బడ్జెట్. ఒక మహిళల బడ్జెట్ గా కూడా ఈ బడ్జెట్ ను మేము ఆ చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నాము. అదే పద్ధతిలో ఇక్కడ వరంగల్ కార్పొరేషన్ మరి హైదరాబాద్ తర్వాత పెద్ద కార్పొరేషన్, ఈ కార్పొరేషన్ ను కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టితో చూస్తూ ఇది రెండవ రాజధానిగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో వారు ఇప్పటికే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు ప్రకటన చేయడం జరిగింది. ఆ అది ముందుకు తీసుకుపోవడానికి ఈ బడ్జెట్ లో కూడా వారు మరి పద్దుల రూపంలో ఈ కార్పొరేషన్ కు కూడా నిధులు కేటాయించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మరి దాని క్రమంలో ఇక్కడ ఈ కార్పొరేషన్ కూడా బడ్జెట్ ప్రవేశపెట్టాలి కాబట్టి వెయ్యి నలభై డెబ్బై ఒక్క కోట్లతోటి ఈరోజు ఇక్కడ బడ్జెట్ ను ఆమోదింపజేసుకొని ప్రభుత్వానికి పంపడం జరుగుతూ ఉంది. ఇందులో అన్ని రకాల మరి సమస్యలను కూడా మేము క్రోడీకరించి ముఖ్యంగా జీతాలు కూడా ప్రతి నెల రావాలి అనేటువంటిది కూడా మేము ఇందులో ప్రత్యేకంగా నొక్కి వక్కాణించడం జరిగింది. మేము ఫైనాన్స్ మినిస్టర్ గారితో కూడా పదే పదే, రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా పదే పదే మా వరంగల్ అనేది ఒక ప్రత్యేకమైన నగరము, దీన్ని మరి దీనికి చాలా చరిత్ర ఉంది, ఈ చరిత్ర ముందుకు తీసుకుపోవాలి, మరి ఈ చరిత్రను మనము చరిత్ర పుటల్లో లిఖించే విధంగా మళ్ళీ అభివృద్ధి చేయాలి అని చెప్పి కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు స్వతహాగా వారే ఈ యొక్క అభివృద్ధి మీద దృష్టి ఉంది కాబట్టి వారు కోరిన నిధులు ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎయిర్పోర్ట్ విషయంలో కూడా వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈరోజు జిఎంఆర్ నుంచి ఎన్ఓసి తీసుకొని ఎయిర్పోర్ట్ కు కూడా క్లియరెన్స్ వారు ఇప్పియడం జరిగింది. ఇంకో కొద్ది రోజుల్లోనే ఎయిర్పోర్ట్ యొక్క నోటిఫికేషన్ కూడా మేము వేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా విన్నవించుకుంటూ, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ, టెక్స్టైల్ పార్క్ కానీ, మరి అదేవిధంగా ఒకవేళ ఈరోజు ఎయిర్పోర్ట్ అనేది వచ్చినప్పుడు దేశ విదేశాల నుంచి కూడా పెట్టుబడులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇది ఒక అన్ని రకాల హబ్గా మారుతుంది. ఇటు హైదరాబాద్ సైడ్ కానీ, ఖమ్మం సైడ్ కానీ, కరీంనగర్ సైడ్ కానీ పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినప్పుడు మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా రెవెన్యూ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారా నగరం ఇంకా అభివృద్ధి చెంది ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. హైదరాబాద్ ఆల్రెడీ షేప్ అవుట్ అయిపోయింది, దాన్ని ఏం చేయడానికి లేదు. కాబట్టి వరంగల్ ఈరోజు మన చేతుల్లో ఉంది. మనం ఏ విధంగా దీన్ని మరి మాస్టర్ ప్లాన్ చేసుకోవచ్చు, ఆ విధంగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆల్రెడీ ఒక కన్సల్టెన్సీ పెట్టి మేము ఇప్పుడు మరి సర్వే చేయించడం జరుగుతోంది. త్వరలోనే ఆ మాస్టర్ ప్లాన్ ఫైనల్ అయిన తర్వాత ఇక్కడ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపనలు కానీ ఆ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దాంట్లో ఒక భాగంగా ఈరోజు మరి బడ్జెట్ లో మేము మాది కూడా పంపాలి కాబట్టి ఈ యొక్క కోటి డెబ్బై ఒక్క లక్ష వంద ఒక వెయ్యి వెయ్యి డెబ్బై ఒక్క లక్ష కోట్ల బడ్జెట్ ను ఈరోజు ఇక్కడ ఆమోదించుకొని మరి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది.
శ్రీ రేవంత్ రెడ్డి గారి సహకారంతో గతంలో ఎన్నడూ లేని విధంగా వరంగల్ చరిత్రలో లిఖించబడే విధంగా వరంగల్ మహానగరం బడ్జెట్ వెయ్యి డెబ్బై ఒక్క కోట్లతోటి ఈరోజు ఆమోదించబడింది. అందరికి కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ ఆమోదానికి సహకారం అందించినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ కొండా సురేఖ గారికి, గౌరవ శాసనసభ్యులు శ్రీ నాగరాజు గారికి, గౌరవ శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, గౌరవ కార్పొరేటర్స్కి, అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్పొరేషన్ ఏదైతుందో గతంలో నుంచి కూడా Underground underground drainage system గురించి ఎన్నో ఏళ్ల ఇక్కడ ఉన్న ప్రజల ఆకాంక్ష. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు దీని గురించి ప్రత్యేక దృష్టిని కేటాయించి బడ్జెట్ని ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఎన్నో ఏళ్లుగా పెండింగ్ ఉన్నటువంటి స్టాంప్ డ్యూటీ ఫండ్స్ని నూట ఎనభై ఏడు కోట్లు ఇచ్చినందువల్లనే ఈ రోజు బడ్జెట్లో అది ఎక్కువగా పెరగడానికి అవకాశం వచ్చింది. అంతేకాకుండా ఏదైతే శానిటేషన్ వర్కర్ శాలరీస్ ఉన్నాయో, అవుట్సోర్స్ ఎంప్లాయీస్ శాలరీస్ కూడా ఎక్కువగా ఇవ్వడానికి మాకు అవకాశం వచ్చింది. దాంతోపాటు పెరిగిన శాలరీస్ని కూడా సప్లిమెంటరీ బడ్జెట్ కింద పోయిన కౌన్సిల్ అయిన వాటికి కూడా మేము ఇవ్వడం జరిగిందని తెలియజేసుకుంటూ, దీంతో పాటు ఎలక్ట్రికల్ వర్కర్స్ కూడా వాళ్ళ జీతాలు పెంచడం జరిగింది. అన్ని వర్గాల వారికి సమన్యాయం చేస్తూ ఈరోజు బడ్జెట్ ఉంది. ముఖ్యంగా వన్ థర్డ్ ఏదైతే ఉందో విలీన గ్రామాలకి, స్లమ్ ఏరియాస్కి, మన గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టు మహిళలు ఎక్కువగా స్లమ్ ఏరియాస్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉండే విధంగా వన్ థర్డ్ బడ్జెట్ని కూడా దీంట్లో కేటాయించడం జరిగిందని తెలియజేసుకుంటూ, ఆదాయాన్ని పెంచుకుంటూ ఇప్పుడున్న మున్సిపల్ చట్టంలో మాకు వచ్చే దాంట్లో లేఅవుట్లు, అదేవిధంగా ఇక్కడ పరిధిలో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా మంత్రివర్యులు శాసనసభ్యుల సహకారంతో మాకు కనుక ఇచ్చినట్టయితే దాన్ని కూడా లేఅవుట్లు చేసుకొని మా ఆదాయాన్ని పెంచుకోవడానికి, మిగతా అన్ని కూడా వనరులు ఏవైతుందో అవన్నీ పెంచుకోవడానికి మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, మరోసారి ఇందులో ఈ సహకారం అందించిన అందరికీ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి వర్యులు బీసీ కులగణ కులగణన చేసి బీసీలకు రిజర్వేషన్ ఎస్సీలకు చేసినందుకు కూడా ఈ కౌన్సిల్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మహేష్ భాయ్ కొంచెం, మహేష్ భాయ్ కొంచెం లెఫ్ట్. సరే, ఓకే.